యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి అవకాశం అనుగ్రహించాడు. బాప్తీసము యొక్క ఉద్దేశము ఏంటి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38 వచనమండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి అని వ్రాయబడింది. బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటంటే పాపక్షమాపణ నిమిత్తము తీసుకునేదే బాప్తీసం. కొంతమంది వివాహముల కొరకు, అప్పుల కొరకు, లేకుంటే బాప్తీసం పొందితే కలిసి వస్తుందని, ఆశీర్వాదాలని అందుకు కాదండి. ఈ బాప్తీసం పొందక మునుపు ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అయితే బాప్తీసం యొక్క ఉద్దేశమును మీకు తెలియజేస్తున్నాను. పాపములను కడిగి వేసుకొనుటండి. అపోస్తుల కార్యము 22వ అధ్యాయం 16 వచనము. కనుక నీవు తడువు చేయుటకు ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పాను. ఎవరంటే ఈయన అననీయ. పౌలు ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు అందరినీ హింస పెట్టేటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన బాప్తీసం పొందాడండి. అననీయ అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆయన హింస పెట్టిన తర్వాత క్రీస్తు ప్రభువారు అననీయతో మాట్లాడిన తర్వాత అననీయ పౌలుకి బాప్తీసం ఇవ్వటం జరిగింది. అందుకే నువ్వు లేచి నీ పాపములను కడుగుకొనుము. బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటంటే, బాప్తీసం యొక్క ఉద్దేశం మొట్టమొదటి పాప క్షమాపణ, పాపములు కడిగి వేసుకోవటానికి బాప్తీసం అనేది తీసుకోవాలి. మూడవది ఏంటంటే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27 వచనంలో, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. బాప్తీసం యొక్క ఉద్దేశం, నువ్వు ఎప్పుడైతే బాప్తీసం పొందావో, క్రీస్తులోనికి బాప్తీసం పొందినామో, మనమంతా క్రీస్తును ధరించుకొని ఉన్నాం. బాప్తీసం యొక్క ఉద్దేశం, మూడో ఉద్దేశం ఏంటంటే క్రీస్తును ధరించుకొనుట. నాలుగవది అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 47 వచనంలో, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. వీళ్ళు ఎక్కడికి అండి? వీరు ఎక్కడికి అంటే బాప్తీసం పొందినటువంటి వ్యక్తి మొట్టమొదట పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాలి. ఆ తీసుకున్న వ్యక్తి పాపములు కడిగి వేయబడతాయి. ఆ కడిగి వేయబడినటువంటి వ్యక్తి క్రీస్తును ధరించుకుంటాడు. ఆ క్రీస్తును ధరించుకున్నటువంటి వ్యక్తి ఎక్కడికి ప్రవేశిస్తున్నా అంటే సంఘములోనికి ప్రవేశించుట. అందుకే వాళ్ళు అనుదినము సంఘములోనికి చేర్చబడిరి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో, ఏలయగనగా యూదులైనను గ్రీసు దేశస్థులైనను దాసులైనను స్వతంత్రులైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తీసం పొందితిమి, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఇప్పుడు బాప్తీసం పొందినటువంటి వారు ఏలైనగా ఎవరండి? యూదులని, గ్రీసు దేశస్థులని, దాసులైన, స్వతంత్రులని, మనమందరం ఎక్కడికి? ఒక్క శరీరంలోనికి ప్రవేశించామంటే ఒక్క సంఘములోనికి ప్రవేశించాము. ఆ సంఘం ఏంటంటే క్రీస్తు ప్రభు వారు కట్టినటువంటి సంఘము. ఆ సంఘానికి ఆయన శిరస్సు, ఆయన శరీరం అనబడినటువంటి ఆ సంఘములోనికి మనము ప్రవేశించటానికి బాప్తీసం తీసుకోవాలి. అందుకే 14వ వచనంలో శరీరం ఒక్కటే, అవయముగా ఉండక అనేకమైన అవయములుగా ఉన్నది. శరీరం ఒక్కటే అండి, మనమందరము కూడా అవయములము, ఆయన శరీరములోనికి మనము ప్రవేశించాము. అంతేకాదండి, బాప్తీసం యొక్క ఉద్దేశము సంఘంలోనికి చేర్చబడిన తర్వాత మనము క్రొత్త జీవితము ప్రారంభించుట, లేకుంటే మరియు ప్రాచీన పురుషుణ్ణి సమాధి చేయుట, నూతన సృష్టి అండి. క్రొత్త జీవితాన్ని స్టార్ట్ చేయటం. ఒక అతనితో అంటాడు క్రీస్తు ప్రభువారు నికోదేముతోటి, ఒకడు మరలా జన్మిస్తేనే కానీ నా రాజ్యంలోనికి ప్రవేశించడు. అతను అంటాడు, నేను ముసలివాడను, వృద్ధుడను, నేను మరలా తల్లి గర్భంలో జన్మించాలనా అన్నాడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ దేవుని యొక్క రాజ్యంలోనికి చేరడు. ఈ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి, పాపములు కడుక్కున్న వ్యక్తి, సంఘంలోనికి ప్రవేశించినటువంటి వ్యక్తి ఏంటంటే ఒక క్రొత్త జన్మ, అతనికి ఒక నూతనమైనటువంటి జన్మ. ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా అందరూ మరణించారు, అందరికీ మరణం అనేది వచ్చింది. అయితే క్రొత్త జన్మ అనేది క్రీస్తు ప్రభు ద్వారా కలుగుతుంది. అది ఎలా అంటే బాప్తీసము ద్వారా కలుగుతుంది. రోమా పత్రిక 6వ అధ్యాయం 35వ వచనంలో, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితిమని మీరు ఎరుగరా. చూడండి, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మన బాప్తీసం వలన, మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమై ఉందము. ఇదండి బాప్తీసం పొందినటువంటి మనము, సంఘంలోనికి చేర్చబడినటువంటి మనము క్రొత్త జీవితము ప్రారంభించినాము కనుక ఆయన వలె నడవాలి.
క్రీస్తులు మనం పాపములను బాప్తీసం ద్వారా పాతిపెట్టి ఉన్నాము. నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మన బాప్తీసం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా మనము పాతిపెట్టబడినాము, సమాధి చేయబడినాము. ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా మనము ఐక్యత గలవారమై ఉన్నాము. క్రీస్తు ప్రభువారు ఎలా పునరుత్థానుడై తిరిగి లేచాడో ఆ పునరుత్థానములో మనము ఐక్యము గలవారమై ఉన్నాము. తర్వాతదండి బాప్తీసం యొక్క ఉద్దేశము. ఆరోది రక్షింపబడుటకు అండి. ఇది పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3:19-20లో దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న వారి ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. ఆ ఓడలో ఉన్నవారు అనగా 8 మంది ఎలా పొందారట? నీటి ద్వారా రక్షణ పొందిరి. ఈ బాప్తీసం ఎందుకు తీసుకోవాలంటే రక్షణ కొరకు. బాప్తీసం యొక్క ఉద్దేశము రక్షణ కొరకు. అందుకే ఈ యొక్క 8 మంది అనగా నోవాహు ఆ కుటుంబము 8 మంది నీటి ద్వారా అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరన్నాడు. 21 వచనం చూడండి. దానికి సాదృశ్యమైన బాప్తీసం ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తున్నది. అదేంటనగా శరీర మాలిన్యమును తీసివేయటం కాదు, కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనసాక్షిని ప్రత్యుత్తరమే. దేవుడు జలప్రలయముతోటి అందరినీ చంపేశాడండి. నీటితోటి అందరినీ చంపేశాడు నోవాహు కాలంలో. అవిధేయులైనటువంటి వారి అందరినీ దేవుడు ఆత్మస్వరూపిగా ఉండి చెరలో ఉన్నటువంటి వారందరికీ బోధించినప్పటికీ కూడా ప్రజలు నమ్మలేదు. అయితే దేవుడు ఏ నీటితోటి అయితే ప్రజలను చంపేశాడో ఆ నీటితోటే ప్రజలను మరలా రక్షించాలనుకున్నాడు. అదే బాప్తిసము, నీటి ద్వారా బాప్తిసము. చిలకరింపు బాప్తిసాలు లేవు. ఇట జల్లి బాప్తిసం అంటారు, తప్పది. వాళ్ళ పాపాలు క్షమించబడవు. లేకుంటే నొసట సిలువ వేసి నూనెతో సిలువ వేసి అది బాప్తిసం అంటారు, చెల్లదు. కొంతమంది అసలు బాప్తిసమే అవసరం లేదంటారు. విశ్వాసం ఉంచండి, మన శ్యాంకిషోర్ లాగా. శ్యాంకిషోర్ ఇంతవరకు బాప్తిసం పొందలేదు. మన శ్యాంకిషోర్ ఈ మెసేజ్ వింటే ఏమైనా మారు మనసు పొందుతాడేమో. అయితే ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నా అంటే సహోదరులారా, దేవుడు జలప్రలయం అప్పుడు నీటితో అందరినీ చంపేశాడు. అదే దేవుడు నీటితోటి అందరినీ రక్షించుకోవాలనుకున్నాడు.
యోహాను నీటిలోనికి దిగి క్రీస్తు ప్రభువారికి బాప్తీసం ఇచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు రథమును వదిలిపెట్టి యొర్దాను నదిలోనికి వెళ్ళి బాప్తీసం ఇచ్చెను. నీటి ద్వారా దేవుడు జలప్రలయం రప్పించి ప్రజలందరినీ చంపాడు. అదే నీటి ద్వారా దేవుడు రక్షణను అనుగ్రహించాడు. బాప్తీసం యొక్క ఉద్దేశం. తర్వాతది బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటంటే పరిశుద్ధాత్మను వరమును పొందుటకు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 38 వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు మీరు ఏం పొందుతారు? పరిశుద్ధాత్మను వరమును పొందుతారు. ఎప్పుడైతే మనము బాప్తీసం పొందామో అప్పుడే మనం పరిశుద్ధాత్మను వరాన్ని పొందాం. మరలా రోజు రోజు పరిశుద్ధాత్ముడు రాడు. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇదే రోమాపత్రిక 8వ అధ్యాయము 15వ వచనంలో, ఏలయగనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్ర ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దేవుడు ఇచ్చినటువంటి దత్తపుత్ర ఆత్మను పొంది ఉన్నాము. దేవుడు మనకు పరిశుద్ధ ఆత్మను ఒక వరముగా అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధాత్మ వరంలో విమోచన దినం వరకు మనము ముద్రింపబడి ఉన్నాము. దేవుని కుమారులమని గుర్తింపు పొందినటువంటి వారిగా ముద్రింపబడి ఉన్నాము. 16వ వచనంలో మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇదండి ఎవరు? మనము దేవుని పిల్లలమని ఎవరు? ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చు. ఎవరు? పరిశుద్ధాత్మ మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఏమని? మనము దేవుని పిల్లలమని. ఎప్పుడు? బాప్తీసం పొందినప్పుడు, రక్షింపబడినప్పుడు. ఉగ్రత నుండి రక్షింపబడుటకండి. బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటంటే ఉగ్రత నుండి రక్షింపబడుటకు. రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి ఆయన రక్తం వలన నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. బాప్తీసం పొందినటువంటి మనము ఉగ్రత నుండి, దేవుని యొక్క ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఆ రక్షణ పొందనటువంటి వాళ్ళందరూ ఎలా నాశనమైపోయారో మనం చూస్తున్నాం. అయితే ఈ బాప్తీసం యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వస్తుంది.
దేవుణ్ణి నమ్మనటువంటి వారికి, మారు మనసు పొందినటువంటి వారికి, రక్షింపబడినటువంటి వారికి ఇది ఒక ప్రధాన ఆజ్ఞ ఉన్నది. మార్కు సువార్త 16:16, నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇదేంటంటే ఒక ప్రధానమైనటువంటి ఆజ్ఞ. నమ్మి బాప్తీసం పొందితే రక్షణ, నమ్మకుంటే ఖచ్చితంగా శిక్ష విధింపబడును. అందుకు మనం చూస్తుంటాం అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో వారు బాప్తీసము పొందటానికి చాకులు చెప్పలేదు. అర్ధరాత్రి వారు బాప్తీసము పొందిరి. చూశారండి, బాప్తీసము పొందిరి. ఈ బాప్తీసం యొక్క ఉద్దేశం మీకు అర్థమై ఉంటుంది. మొట్టమొదటిది పాప క్షమాపణ కొరకు, రెండు పాపములు కడిగి వేసుకొనుట కొరకు, సంఘములోనికి ప్రవేశించుట, క్రొత్త జీవితము ప్రారంభించుట, తర్వాతది వచ్చి రక్షింపబడుట కొరకు, పరిశుద్ధాత్మను వరమును పొందుట కొరకు, దేవుని ఉగ్రత నుంచి రక్షింపబడుటకు బాప్తిసము. అంతేకాకుండా ఒక నూతనమైనటువంటి జన్మ కలిగి జీవించటానికి ఇది బాప్తిసం యొక్క ఉద్దేశమై ఉన్నది. సహోదరులారా, బాప్తీసం పొందనటువంటి వారలారా, నువ్వు బాప్తీసం పొందకుండా మందిరానికి వెళ్ళి నువ్వు ఎన్నిసార్లు హల్లెలూయా అని అరిసినా, ఎన్నిసార్లు కేకలేసినా రక్షణ నీకు లేదు, రక్షణ లేదు. ఎప్పుడైతే బాప్తీసం పొందుతావో నీవు, అప్పుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు నీకు ఈ బాప్తీసం పొందిన తర్వాత వస్తాయి. రక్షింపబడకుండా నీకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయనేది అబద్ధము. కొంతమంది చెబుతారేమో మీ సేవకులు, నీళ్లు చల్లితే, నీళ్లు చిలకరింపు నీళ్లు చల్లి బాప్తీసము, నూనె పూసి బాప్తీసము, పాపాలు క్షమించబడతాయని. అదెంత అబద్ధము. మిమ్మల్ని అన్యాయంగా వాళ్ళు నరకానికి పంపిస్తుండ్రు ఆ మాయ మాటలు చెప్పి. ఆ మాటలు మీరు వినవద్దు సహోదరులారా. బైబిల్ గ్రంథం చెబుతుంది నీటి బాప్తీసము, బాప్తీసం పొందితే రక్షణ. అది ఎలా బాప్తీసం పొందాలనేది కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యాన్ని వినండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి. అందరికీ శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.